నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు. ప్రతినిత్యం మన దైనందిక జీవితంలో యోగా చేయటం వల్ల శారీరక, మానసిక రుగ్మతలు దూరమవుతాయి. యోగా సాధనతో సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుందని జిల్లా అదనపు కలెక్టర్ పేర్కొన్నారు. శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని జిల్లా యువజన మరియు క్రీడా శాఖ, శ్రీ వశిష్ఠ యోగా కేంద్ర సంయుక్తంగా మెదక్ స్టేడియంలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన గావించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం జూన్ 21న యోగా దినోత్సవం జరుపుకుంటామని, ఇందులో భాగంగా మన జిల్లాలో స్టేడియం నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటామని తెలియజేశారు. యోగాతో శారీరక, మానసిక ఆరోగ్య ప్రయోజనాలు, ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయని, వీటిపై అవగాహన పెంచుకోవటం కోసమే ప్రతి ఒక్కరూ ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవాలని చెప్పారు. యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని, శ్వాస వ్యాయామాలతో కూడుకొని మనుషులలో ఉన్నటువంటి ఒత్తిడిని, ఆందోళనలు తగ్గించి వారిని నిరాశ, నిస్పృహల నుండి బయటకు తీసుకురావటానికి ఉపయోగపడుతుందని అన్నారు. అనంతరం యోగా గురువు రవి నాయక్ ద్వారా యోగాలో ఉన్న అన్ని అంశాలను సాధన చేశారు. యోగా దినోత్సవ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడల నిర్వహణ అధికారి నాగరాజు, యోగా గురువులు రవి, దామోదర్ రెడ్డి, బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుభాష్ చంద్రగౌడ్, డిగ్రీ కళాశాల అధ్యాపకులు, సీనియర్ సిటిజన్ ఫోరం సభ్యులు ఆనందం, నెహ్రూ యువ కేంద్ర కోఆర్డినేటర్ కిరణ్, ఫుట్బాల్ అథ్లెటిక్స్ క్రీడాకారులు, సంక్షేమ గురువుల పాఠశాల విద్యార్థులు, వాకర్స్ అసోసియేషన్ మెంబర్స్, ఉద్యోగులు, ఆయుష్ బృందం, వివిధ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పూరక. Close right side రేచక.
వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అతి ప్రాచీన కాలం నుంచి కూడా మన దేశంలో అసలు యోగా అనేది కనుగొనబడింది మన దేశంలో. ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా యోగా దినోత్సవాలు జరుపుకుంటున్నారు. కాబట్టి విద్యార్థులే కానీ, పెద్దలే కానీ, చిన్నలే కానీ అందరూ కూడా ఈ యోగాను ప్రాక్టీస్ చేసినట్లయితే వాళ్ళు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఈ ఒక్కరోజు యోగా దినోత్సవం అని అందరూ పార్టిసిపేట్ చేయడమే కాకుండా ప్రతిరోజు నిత్యం ఈ యోగాను ప్రాక్టీస్ చేసినట్లయితే అందరిలో చాలా అనేకమైనటువంటి మంచి మార్పులు వస్తాయి. కాబట్టి ఇక్కడ సమావేశమైన అందరికీ మరొకసారి యోగా దినోత్సవం సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
ధ్యాన స్థితి. Okay, toe bending. Just వేలు మీ దృష్టి కూడా దాని మీద ఉండాలి. జస్ట్ వేలు పైకి కిందికి.
Clockwise, clockwise, clockwise. Anti clockwise, reverse.